అసెంబ్లీ ఎన్నికల సమయంలో చంద్రబాబును నమ్మొద్దని ప్రజలకు ఎంతగానో విజ్ఞప్తి చేశానని, చంద్రబాబును నమ్మడమంటే పులి నోట్లో తలపెట్టడమేనని చెప్పినట్లు వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. చంద్రబాబును నమ్మడమంటే చంద్రముఖిని నిద్ర లేపడమేనని చెప్పినట్లు గుర్తు చేశారు. ఐదేళ్ల పాలనలో ఒక్క సంవత్సరం జరిగిన ఒడిదుడుకులను తీసుకుని ప్రజల్లో తప్పుడు ప్రచారం చేశారని చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన ఈ తొమ్మిది నెలల్లోనే ఏపీలో ఆర్థిక విధ్వంసం జరిగిందని ఆరోపించారు. అప్పులు చేయటంలో చంద్రబాబు సర్కారు అన్ని రికార్డులను బద్దలు కొట్టిందని విమర్శించారు. తమ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మత్స్యకార భరోసా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, జగనన్న చేదోడు, లా నేస్తం, రైతు భరోసా, వసతి దీవెన తదితర పథకాలకు కూటమి సర్కారు మంగళం పాడిందని జగన్ ఆరోపించారు. ఈ పథకాలను నిలిపివేసిందని విమర్శించారు. ఈ ప్రభుత్వం వచ్చాక వాలంటీర్లను ఎలా మోసం చేసిందో చూశామని, కొత్తగా ఉద్యోగాలు కల్పించలేదని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లతో పాటు బేవరేజెస్లోని పద్దెనిమిది వేల మంది ఉద్యోగులను ప్రభుత్వం తొలగించిందని చెప్పారు. పీఆర్సీ చైర్మన్తో బలవంతంగా రాజీనామా చేయించిన చంద్రబాబు సర్కారు ఐఆర్ పేరుతో ఉద్యోగులను మోసం చేసిందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకా మూడు డీఏలు పెండింగ్లోనే ఉన్నాయని ఆరోపించారు. ఒకటో తారీఖున జీతాలు ఇస్తున్నామని ప్రభుత్వం అబద్ధాలు చెబుతోందన్నారు. ఆర్థిక విధ్వంసం అంటే ఇదేనని జగన్ చెప్పారు. చంద్రబాబు చెప్పిన అబద్ధాలను, చేసిన మోసాలను ప్రజలకు వివరిస్తామని జగన్ తెలిపారు.
నెలలు చంద్రబాబు గారి ప్రభుత్వం చేసిన విధ్వంసాలు నిజంగా అన్ని ఇన్ని కావు. నేను చదువుతా ఒకసారి. ఈ తొమ్మిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నెన్ని విధ్వంసాలు చేశారో ఒకసారి మీరందరికీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. పిల్లల్ని బడులకు పంపేలా తల్లులను మోటివేట్ చేస్తూ తీసుకువచ్చిన అమ్మఒడి పథకం ఆపేశారు. ఇది విధ్వంసం కాదా? స్కూళ్ళల్లో నాడు నేడు పనులు నిలిపేశారు. ఇది విధ్వంసం కాదా? ఇంగ్లీష్ మీడియంను, సిబిఎస్ఈని అక్కడి నుంచి ఐబీ దాకా ప్రయాణాన్ని మూడో తరగతి నుంచి టోఫుల్ క్లాసులను తీసేశారు. పిల్లలను ప్రపంచ స్థాయి విద్యకు దూరం చేశారు. మరి ఇది విధ్వంసం కాదా? ఎనిమిదో తరగతి పిల్లలకు ఎనిమిదో తరగతికి వచ్చేసరికి ప్రతి సంవత్సరం ట్యాబులు ఇచ్చే పరిస్థితి నుంచి ప్రోత్సహించాల్సింది పోయి ఆ ట్యాబుల పంపిణీ కార్యక్రమం ఆపేశారు. ఇది విధ్వంసం కాదా? సబ్జెక్ట్ టీచర్ల కాన్సెప్ట్కు గ్రహణం పట్టించారు. ఇది విధ్వంసం కాదా? పిల్లలకు గొప్పగా చదువు ఇచ్చేట్టుగా చేయాలి, వాళ్ళు చదివితేనే పేదరికం నుంచి బయటపడతారు అనే సంగతి తెలిసి పిల్లలను చదువులకు ప్రోత్సహించే విధంగా కాకుండా వసతి దీవెన పథకం పూర్తిగా రద్దు చేసి వసతి దీవెన విద్యా దీవెన పథకం అరకొరగా దులిపిస్తూ పిల్లల చదువులతోనూ వాళ్ళ జీవితాలతోనూ చెలగాటమాడడం విధ్వంసం కాదా? చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వకపోగా ఉన్న పథకాలను ఎత్తేసాడు. ఇది ప్రజల జీవితాలతో చెలగాటం కాదా? ఇది విధ్వంసం కాదా? ఆరోగ్యశ్రీ ఊపిరి తీసేశారు, ఆరోగ్య ఆసరా కనపడకుండా చేశాడు. ఈరోజు పేదవాడు ఆంధ్ర రాష్ట్రంలో ఏదైనా అప్పుల పాలు కాకుండా వైద్యం చేయించుకునే పరిస్థితి లేని పరిస్థితి లేని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చాడు. ఇది విధ్వంసం కాదా? రైతు భరోసా నిలిపివేసి రైతులతో ఆడుకోవడం విధ్వంసం కాదా? సున్నా వడ్డీ తీసేయడం విధ్వంసం కాదా? ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ పథకం రద్దు చేయడం విధ్వంసం కాదా? రైతుల్ని నాశనం చేస్తూ ఆర్బీకే వ్యవస్థను నిర్వీర్యం చేయడం విధ్వంసం కాదా? ఈ క్రాప్ విధానాన్ని రద్దు చేయడం విధ్వంసం కాదా? అక్క చెల్లెమ్మలు సైతం చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, సున్నా వడ్డీ, అమూల్ ఇటువంటి పథకాలతో చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న పరిస్థితి నుంచి, ఆసరా ఇటువంటి పథకాలతో చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న పరిస్థితుల నుంచి ఆ పథకాలన్నింటిని రద్దు చేయడం అక్క చెల్లెమ్మల జీవితాలలో విధ్వంసం కాదా? పేదవాడిని తోడుగా నిలుస్తూ, పేదవాడికి తోడుగా ఉంటూ నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, చేదోడు తోడు, వాహనమిత్ర ఇవన్నీ కూడా నిలిపివేసి బలహీన వర్గాలకు తీ తీరని ద్రోహం చేయడం విధ్వంసం కాదా? ఉద్యోగం ఒక్కటి కూడా ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టడం, వాలంటీర్లను సైతం వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని సైతం వాడుకుని వదిలిపెట్టడం విధ్వంసం కాదా? రాష్ట్రానికి సంబంధించిన వనరులు రాకుండా చేయడం, రాష్ట్రం ఆదాయం పెంచకుండా తన సొంత జోబీలోకి వచ్చే ఆదాయాన్ని పెంచుకునే కార్యక్రమం చేస్తూ ఇసుక, మద్యం, అదే మాదిరిగా శాండు, ఇసుక, మద్యం, క్వాడ్స్, సిలికా ఇవన్నీ దోచేయడం విధ్వంసం కాదా?
అధికారంలోకి రాగానే ప్రశ్నించే స్వరం ఉండకూడదు అని ఎవడు ప్రశ్నించినా కూడా రెడ్ బుక్ రాజ్యాంగంతో రాజ్యాంగం చేయడం, గవర్నెన్స్ చేయడం విధ్వంసం కాదా? అన్నిటికన్నా విధ్వంసం, మాకరీ ఆఫ్ డెమోక్రసీ ఏంటంటే మన కళ్ళ ముందర కనిపిస్తాం. నిన్న తిరుపతి ఇన్సిడెంట్ చూస్తే కనిపిస్తుంది మాకరీ ఆఫ్ డెమోక్రసీ. తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారికి YSRCP పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయని చెప్పి చూస్తే నలభై తొమ్మిది స్థానాలు తిరుపతిలో ఉంటే వైఎస్ఆర్సీపీకి అందులో నలభై ఎనిమిది స్థానాలు వచ్చాయి. ఈ ఈ స్లైడ్ కూడా వేయగలిగితే వేయండమ్మా ఆ టేబుల్. నలభై ఎనిమిది స్థానాలు ఉంటే తిరుపతి మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీకి ప్రజలు ఓట్లు వేసినప్పుడు ప్రజలు ఇచ్చిన స్థానాలు ఎన్ని అని అంటే నలభై ఎనిమిది స్థానాలు. టీడీపీకి ప్రజలు ఇచ్చిన స్థానాలు ఎన్ని అని అంటే ఒక్క స్థానం. ఇది ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత జరిగిన ఎన్నికలు. ప్రజలు నలభై తొమ్మిది స్థానాలు తిరుపతిలో ఉంటే నలభై ఎనిమిది స్థానాలు వైసీపీకి ఇస్తే టీడీపీకి ఒక స్థానం ఇస్తే వీళ్ళు చేసింది ఏంది? Re-election for vice president post జరిగితే YSRCP కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి బెదిరించి ప్రలోభాలు పెట్టి చివరికి వాళ్ళు బెదిరి పోలీసులను వాడుకొని పోలీసుల సమక్షంలోనే కిడ్నాప్ చేసి వైఎస్ వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు ప్రయాణిస్తున్న బస్సును ఆపి పోలీసుల సమక్షంలోనే వాళ్ళని కిడ్నాప్ చేసి ఓటు హక్కు ఉన్న ఎమ్మెల్సీని సైతం కిడ్నాప్ సైతం కిడ్నాప్ చేసి చివరికి వాళ్ళు వైస్ ప్రెసిడెంట్ కింద గెలుచుకున్నట్టుగా డిక్లేర్ చేసుకున్నారు. నలభై తొమ్మిది స్థానాల్లో ఒక స్థానం నీకు వచ్చి నలభై ఎనిమిది స్థానాలు వైసీపీకి వస్తే అసలు నీకు బై నీకు ఆ బై ఎలక్షన్లో నీకు జరిగిన ఈ ఎన్నుకునే ఎన్నికల్లో వైస్ ప్రెసిడెంట్గా నువ్వు ఎలా ఎన్నుకో ఎలా ఎలా నీకు సంఖ్యాబలం లేనప్పుడు నువ్వు ఏ రకంగా ఎన్నుకోబడతావు? Mockery of democracy. Eluru కార్పొరేషన్లో యాభై ఉంటే నలభై ఏడు ప్రజలు YSRCP తరఫున బి YSRCP తరఫున వాళ్ళ YSRCP బీఫామ్ మీద గెలిచిన స్థానాలు. ఇది తెలుగుదేశం పార్టీ బీఫామ్ మీద తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన ప్రజలు ఇచ్చిన స్థానాలు. ఏలూరు కార్పొరేషన్ యాభై ఉంటే నలభై ఏడు వైసీపీ, టీడీపీకి మూడు. నెల్లూరు కార్పొరేషన్లో వైఎస్ఆర్సీపీకి యాభై నాలుగు, యాభై నాలుగు ఉంటే యాభై నాలుగుకి యాభై నాలుగు టీడీపీకి సున్నా. హిందూపురం మున్సిపాలిటీ సిగ్గుండాల, మన చంద్రబాబు నాయుడు బాగుపడదు అక్కడ, దాన్ని ఏదో గొప్పగా సాధించినట్టుగా చూపిస్తున్నారు. ముప్పై ఎనిమిది స్థానాలకు ప్రజలు ఇరవై తొమ్మిది స్థానాలు వైసీపీకి ఓటు వేసి కార్పొరేటర్లుగా ఎన్నుకుంటే తెలుగుదేశం పార్టీకి వచ్చింది ఆరు.
కానీ ఈరోజు వాళ్ళు చైర్మన్గా వాళ్ళు వాళ్ళ మనిషిని ఎన్నుకున్నారని చెప్పి డిక్లేర్ చేసుకుంటా ఉన్నారు. పాలకొండ నగర పంచాయతీ ఇరవై ఉంటే పదిహేడు వైసీపీకి, టీడీపీకి మూడు. ఆడ ఎన్నిక జరగదు, ఎందుకనంటే వైసీపీ వాళ్ళకు మెజారిటీ ఉంది, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కిడ్నాపులు చేయలేకపోయినారు, ప్రలోభ పెట్టలేకపోయినారు, కాబట్టి ఎలక్షన్ పోస్ట్పోన్, కో ఫోరం లేదని, కోరం లేదని. తుని మున్సిపాలిటీ ముప్పైకి ముప్పై వైసీపీని, తెలుగుదేశం పార్టీకి సున్నా. ఆడ ఎన్నిక పోస్ట్పోన్. ఎందుకు పోస్ట్ పోన్మెంటో నాకే తెలియదు. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అంటే అందుకని పోస్ట్ పోన్ అంటే. ఒక్క స్థానం కూడా నువ్వు గెలవలే, నువ్వు ఏ రకంగా పార్టీ పార్టీలో నువ్వు వైస్ ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంట్ కానీ ఎట్లా చైర్మన్గా ఎట్లా తీసుకుంటావో నాకే తెలియదు. పిడుగురాళ్ళ మున్సిపాలిటీ ముప్పై మూడుకు ముప్పై మూడు వైసీపీ, తెలుగుదేశం సున్నా. ఏడ పోస్ట్ పోన్ అంట, కోరం లేదని పోస్ట్ పోన్. ఎందుకు పోస్ట్ పోన్? నూజివీడు ముప్పై రెండుకి ఇరవై ఐదు వైసీపీ, ఏడు మాత్రమే tdp. దీన్ని కూడా పరిస్థితి ఇదే. బుచ్చిరెడ్డిపాలెం ఇరవైకి పద్దెనిమిది వైసీపీ, రెండు tdp. నందిగామ మున్సిపాలిటీ ఇరవైకి పదమూడు YSRCP, ఆరు tdp. నందిగామలో లిటరల్గా మంత్రి పోయి కార్పొరేటర్ల ఇంటికి పోయి బెదిరిస్తూ ఉన్నాడు, ఓటింగ్కి వస్తే చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నాడు. పోలీసుల సమక్షంలో మంత్రి పోయి ఇళ్ళకు పోయి చేస్తూ ఉన్నాడు. ఈ మాదిరిగా ప్రజాస్వామ్యాన్ని అధికారంలో ఉన్న వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి కూనీ చేస్తూ ఉంటే అసలు ఎందుకు ఎన్నికలు జరపాలి? మీరే డిక్లేర్ చేసేసుకోండి రాదు, మున్సిపల్ చైర్మన్ మీరే అని చెప్పి డిక్లేర్ చేసేసుకోండి, అయిపోయింది కదా, సులభం కదా. ఇదే మేము అధికారంలో ఉన్నప్పుడు ఒక చిన్న ఘటన చెప్తాం. YSRCP అధికారంలో ఉన్నప్పుడు మొత్తం YSRCP స్వీప్ చేసింది. రెండు చోట్ల మాత్రం tdp గెలిచింది, తాడిపత్రి అండ్ దర్శి రెండు చోట్ల మాత్రం tdp గెలిచింది. తాడిపత్రిలో ముప్పై ఎనిమిది స్థానాలకు YSRCP పద్దెనిమిది, టీడీపీకి ఇరవై గెలిస్తే రెండు స్థానాలు టీడీపీకి వైసీపీ కన్నా ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉంటే రెండే రెండు స్థానాలు మేము తలుచుకుని ఉంటే ఆ రోజు ఆ రెండుని ఈ పక్క తిప్పేసి వైసీపీని సొంతం చేసుకుని ఉన్నాం ఆ స్థానాన్ని. కానీ ఆ రోజు జగన్ ఏం చేశాడో ఒకసారి చూద్దామా? ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జగన్ గురించి ఏం మాట్లాడాడో ఒకసారి ప్లే చేద్దాం.
ముఖ్యమంత్రి ఏమన్నా కలిసే అవకాశం ఉందా?
ఏమీ తప్పు, ఏం తప్పు లేదు. ఇది సీఎం, ఇది Boss of the Anant the Andhra Pradesh, I'm part of it.
NTV down చేయా
ఇప్పుడు మాకు వాళ్ళు వైరం ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కానీ as a chairman I can meet anybody. I can't meet Jagan?
నా T V five అంజా twelve TV ఏదో సైడ్కి వెళ్ళొద్దు.
Yeah, definitely. And definitely నాకు ఉంది నమ్మకం, ఎందుకంటే వాళ్ళ నానే నన్ను పొగుడుకున్నా పొగిడాడు, ఆయనకు తెలుసు, జగన్ కూడా తెలుసు.
Shekhar TV five రాలేదా? Shekhar రాలే.
Definitely will help me, will help me.
T V five
ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు?
భారత్ అడ్డం ఉంది.
ఈ రోజు చైర్మన్షిప్కి నథింగ్, రావటం కూర్చోవటం పోయింది.
రవి నాకు చేతులు
వాడు నిజంగానే అనుకుంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను.
ఏ జేబేన్ డౌన్ చేయి.
సో హ్యాట్స్ ఆఫ్ టు ఇటువంటి జగన్. ఈరోజు నిజంగానే ఇప్పుడుండే పరిస్థితుల్లో మేము చైర్మన్ అయినామంటే is good.
శేఖర్ పైకి పెట్టు. శేఖర్ మొత్తం
ఆ ఎమ్మెల్యే గారు ఫండ్స్ తెస్తే.
కనపడకుండా పెడుతుంది. లో.
హ్యాట్స్ ఆఫ్ టు జగన్ అని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జు జగన్ గురించి అన్న మాట, that is called governance. ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అలాంటి ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుంది అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అధికార బలం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రతిదీ కూడా నాకే కావాలి అని చెప్పి దోచేయడం అన్నది, మనది మన మనది కాని పదవులు కూడా మనకు రావాలి అని చెప్పి ఆశపడడం అన్నది తప్పు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకి జ్ఞానం, బుద్ధి ఈ రెండూ లేవు కాబట్టి రాష్ట్రం ఈ మాదిరిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు కాబట్టి రాష్ట్రం నిజంగానే ఇంత అధ్వానమైన పరిస్థితిలో ఈరోజు. ఇప్పటికైనా కానీ త్వరగా ఎన్నికలు రావాలనేది జమిలి గిమిలి అంటా ఉన్నారు. తొందరగా, ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మంచిది. ఎంత తొందరగా వస్తే ఈ మనిషిని ఎప్పుడెప్పుడు పంపించాలా అని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించే స్వరాలు ఇప్పుడే పెరిగినాయి. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని చొక్కా పట్టుకునే రోజులు కూడా దగ్గరలోకి వస్తాయి. రాబోయే రోజుల్లో ఆ తర్వాత వీళ్ళను తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉంది. వీళ్ళు చేసే పరిపాలనను చూసి ప్రజలు ఆ లెవెల్లో వెక్స్ అయిపోయి ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. అంత దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ఉన్నారు.
సార్, రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఒక కొత్త వ్యవహారాన్ని బయట తెచ్చింది. హైదరాబాద్ కానీ చెన్నై లాంటి బెంగళూరు లాంటి పట్టణాలు రాష్ట్రంలో లేవు కాబట్టి అమరావతిని తెచ్చి నిర్మిస్తున్నాం, తర్వాత పెట్టుబడుల వాతావరణం వస్తుందని కూడా చెప్తున్నాం.
పెట్టుబడులు రావాలి అని అంటే రాష్ట్రం గురించి నువ్వు గొప్పగా చెప్పడం మొదలు పెట్టాలి. నువ్వంతటి నువ్వే ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో లేని పరిస్థితులను ఉన్నట్టుగా నువ్వంతకు నువ్వే రాష్ట్రం గురించి నెగిటివ్గా చెప్పడం మొదలు పెడితే ఏ రకంగా కాన్ఫిడెన్స్ ఇస్తావు? దావోస్ దగ్గర నుంచి నీతి ఆయోగ్ దాకా ఈయన స్టేట్మెంట్లు ఏ ఇన్నా చూడండి, రాష్ట్రంలో లేని పరిస్థితులు ఉన్నట్టుగా ఈయనంతటి ఈయనే ఇంప్రెషన్ ఇస్తూ, ప్లస్ పరిశ్రమలను అట్రాక్ట్ చేసే విధంగా ఈయన ఏ చర్య తీసుకుంటా ఉన్నాడు? జిందాల్ వాళ్ళు వస్తే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నాడు, భయపడిస్తా ఉన్నాడు, వాళ్ళని భయభ్రాంతులు చేసి పంపించినాడు. వాళ్ళు పది మందికి చెప్పరా? జిందాల్ లాంటి వానితో లాంటి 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 వానికే ఈ పరిస్థితి ఉంటే వాడు పది మందికి వాళ్ళు వాళ్ళు పది మందికి చెప్పరా వాళ్ళు రాష్ట్రంలో ఏ రకమైన పరిపాలన చేసినారు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎలాంటి వాడు అని? మళ్ళీ అలాంటి భయానక వాతావరణం రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ పరిశ్రమలైనా ఎందుకు వస్తాయి?
సార్, ఈ రాష్ట్రంలో ఆర్టికల్స్ గురించి మీరు ఏదైతే డీటెయిల్స్ చెప్పారో, బడ్జెట్ సమావేశాల్లో డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు ముందు.
చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తిని ఇంత ముందే కూడా ఎన్నోసార్లు చెప్పినా కదమ్మా. సో బేసిక్లీ ఏంటంటే ఇవన్నీ నేను మీకు క్లుప్తంగా మీ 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 ద్వారా ప్రజలకు ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన. నాకు మినిమం ఇంత టైం పట్టిందా? నేనేం ఎటువంటి నేను ఎవరిని మధ్యలో చంద్రబాబు నాయుడును అనవసరంగా తిట్టింది లేదు, అనవసరంగా మాట్లాడింది లేదు, రాజకీయ స్టేట్మెంట్లు కూడా పెద్ద మధ్యలో పెద్ద ఎక్కువ చేసింది ఏమీ లేదు. కానీ మినిమం అయితే ఈ మేరకు అయితే టైం కావాలి కదా. ఈ మేరకు మినిమం టైం నాకు ఇవ్వగలిగితే, ఈ మేరకు ప్రజెంటేషన్ మనం చేయగలిగితే, ఈ మేరకు ప్రజలకు అర్థమయ్యేట్టుగా మనం చెప్పగలుగుతాం. ఇది ఎప్పుడు జరుగుతుంది? ప్రతిపక్ష నాయకుడి కింద కింద ప్రతిపక్షం అన్నది ఎన్ని ఎన్ని సీట్లన్నా ఉండదు, పక్కన పెట్టమ్మా. ఉండేటి రెండే రెండు పార్టీలు, ఒకటి అధికార పార్టీ, రెండోది ప్రతిపక్ష పార్టీ. సో ప్రతిపక్ష పార్టీని ప్రతిపక్ష పార్టీకి యాక్సెప్ట్ చేయడంలా, ఎందుకంటే యాక్సెప్ట్ చేస్తే ప్రతిపక్ష పార్టీకి ఒక నాయకుడు అనేవాడు ఉంటాడు కాబట్టి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకోవాలి, యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. యాక్సెప్ట్ ఒకవేళ చేస్తే నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ఎంత మైక్ టైం ఇస్తావో అపోజిషన్ పార్టీ లీడర్కి కూడా అంతే మైక్ మైక్ టైం ఇవ్వాల్సి వస్తుంది. అది ఇవ్వడం నీకు ఇష్టంలా కాబట్టి నువ్వు యాక్సెప్ట్ చేయడంలా. నువ్వు నూట డెబ్బై ఐదు మందిలో ఒక ఎమ్మెల్యేకి ఇస్తావు, ఎంత సమయం ఇవ్వాలనో అంతే సమయం నీకు ఇస్తాను అని అంటే ఇవన్నీ ఎప్పుడు ప్రజలకు చెప్పగలుగుతాం? ఎలా చెప్పగలుగుతాం? చెప్పాలి అని అంటే ప్రజలకు మనం కమ్యూనికేట్ చేయగలగాలి అని అంటే చేసే పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేయగలగాలి.
అలా చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. కాబట్టి మీడియా ద్వారా, మీ ద్వారా ప్రజలకు ఈ మెసేజెస్ ఈ మెసేజ్లు కమ్యూనికేట్ చేస్తా ఉన్నాను.
Sir, J D U and T D P are a key alliance partner of N D A.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు పదే పదే ఒక విషయం చెప్తున్నారు sir. పదే పదే ఒక విషయం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు, Jagan మళ్ళీ రాడు, Jagan మళ్ళీ
So what's what's your say that uh, uh, is there been any just
One Ashish Ashish one let come.
Jagan ముఖ్యమంత్రి గారు మళ్ళీ పదే పదే ఒక విషయం చెప్తున్నారు, జగన్ మళ్ళీ రాడు అనేటువంటి నమ్మకం లేదు కాబట్టి, ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది కాబట్టి ఆ భయంతోనూ పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు అని చెప్పి కూడా పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు సార్.
Telugu Desam party రాదని చెప్పి ప్రతి ఒక్కడు అంటున్నాడు స్వామి. పోయి ఒకసారి పోయి చూసుకోమని చెప్పి ఆయన పరిస్థితి ఏందో ఒకసారి. తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు రావు నెక్స్ట్ ఎలక్షన్లలో. ఆయన పరిస్థితి, ఆయన పాలన ఇలా ఉంది. నేను చెప్పిన దానిలో ఏది వాస్తవం అవాస్తవాలు కాదు. సూపర్ సిక్స్ నీకు వస్తుందా కనీసం నీ ఇంట్లో అన్నా? కనీసం నీ ఒక్కరికన్నా ఇస్తున్నాడా? మన సూపర్ సిక్స్లు లేవు, సూపర్ సెవెన్లు లేవు, చేసేదంతా అబద్ధాలు, చేసేదంతా మోసాలు అన్నప్పుడు ఎవడైనా ఎందుకు వేస్తాడు స్వామి ఓటు?
సార్, నిన్న మీరు ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు, జగన్ టూ పాయింట్ ఓని చూడబోతున్నాను అంటే ఈ టూ పాయింట్ ఓ ఎలా ఉంటుంది?
టూ పాయింట్ ఓ అయినా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైనా కానీ పాలనలో విశ్వసనీయత ఉండాలి. ఒక మాట చెప్తే ఒక రాజకీయ నాయకుడు అది చేస్తాడు అన్న నమ్మకం ఉండాలి. That is called governance, that is called విలువలు, విశ్వసనీయత. ఈ రెండు ఉన్నప్పుడు పాలన అనేది ఆటోమేటిక్లీ బాగా ఉంటుంది. ఎస్, లాస్ట్ టైం నిన్న నా ప్రిఫరెన్స్లో I was mentioning more about కార్యకర్తలకు సంబంధించిన విషయం. ఎందుకనంటే లాస్ట్ టైం మనం అధికారంలోకి వచ్చిన వెంటనే జూన్లో అధికారంలోకి వచ్చాం, మార్చ్లోనే కోవిడ్ వచ్చేసింది. సో ఆ తర్వాత రెండున్నర సంవత్సరము తీవ్ర రాష్ట్రంలో అసలు ఫోకస్ మొత్తము కోవిడ్ మేనేజ్మెంటు, రాష్ట్రానికి సంబంధించిన వనరులు మేనేజ్మెంటు, ప్రజల సంక్షేమము, సేఫ్టీ, వీటి గురించే టైం కేటాయింపులు చేయాల్సి వచ్చింది. సో ఈ నేపథ్యంలో కార్యకర్తలకు ఒక నాయకుడిగా, ఒక పార్టీ నాయకుడిగా, ఒక లీడర్గా, కార్యకర్తలకు ఒక తండ్రిగా చేయగలిగింది బహుశా నా దృష్టిలో నేను తక్కువ చేసినానని నాకు అనిపించింది. ఎందుకు అనిపించింది అని అంటే ఈరోజు తెలుగు ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈరోజు పడతా ఉన్న బాధలు చూసి, ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళకు పెడతా ఉన్న కష్టాలను చూసి, నిజంగా వాళ్ళను చేస్తూ ఉన్న హెరాస్మెంట్ని చూసి, సో ఇవన్నీ చూసినాక వాళ్ళకు మంచి చేయాలి. వాళ్ళ మీద ఎవరైతే జులుం ప్రదర్శించినారో వాళ్ళందరికీ బుద్ధి రావాలి. పోలీస్ డ్రెస్ ఉంది కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టుగా నిన్ను ఇల్లీగల్గా అరెస్ట్ చేయకూడదు.
There's got to be some account, some account of responsibility. అలాంటి వాళ్ళతో, ఆ అన్యాయం చేసిన వ్యక్తితో, అన్యాయం చేయబడిన వీళ్లకు సెల్యూట్ కొట్టించి క్షమాపణ చెప్పిస్తాం. ఒకవేళ అలా చేయకపోతే చట్టం ముందు నిలబెట్టించే కార్యక్రమం చేస్తాం. ఇలా ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ అంటే మీకు తోడుగా ఉంటుంది అన్న నమ్మకం కలిగించే విధంగా ప్రతి అడుగు వేస్తాం. YSRCP టూ పాలన కార్యకర్తలకు భరోసాగా ఉంటుందని మాత్రం ఖచ్చితంగా చెప్తాం.
Sir, you've talked about uh,
పాలసీకి సంబంధించి సిట్ని ఏర్పాటు చేస్తున్నాం, దానిపైన ఎంక్వైరీ చేయాలని ప్రభుత్వం.
అసలు ఆశ్చర్యకరమించే విషయం, నేను నిన్న ఈనాడు పేపర్లో రాస్తే ఐటమ్స్ చూసిన, నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఒక మనిషిని ఏ రకంగా ఇరికిచ్చాలని తాపత్రయపడతా ఉన్నాను.